NIZAMABAD నగరంలో పలు ఏటీఎంలలో చోరీకి పాల్పడిన నిందితులను పట్టుకున్నామని సిపి సాయి చైతన్య తెలిపారు. నిజామాబాద్ సిపి కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి సాయి చైతన్య మాట్లాడారు. నగరంలోని పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఏటీఎం ధ్వంసం కేసులో 5 నిందితులను పట్టుకున్నామని తెలిపారు. ఈ నిందితులను పులంగ్ చౌరస్తాలో వాహనాలు తనిఖీ చేస్తుండగా బొలెరో వాహనంలో కర్రలు రాళ్లు పెట్టుకుని వస్తూ ఉండగా తనిఖీలో పట్టుకున్నామన్నారు. వీరు ఎన్నో ఏటీఎంలను ధ్వంసం చేశారన్నారు. నిందితులు అబ్దుల్లా ఖాన్, మహమ్మద్ ఆమీర్ అన్సారీ, వాజిబ్ ఖాన్, అహ్మద్ అజీబ్, షాముద్దీన్లపై కేసులు నమోదు చేశామన్నారు. బలెనో వాహనం, ఒక చిన్న ఆక్సిజన్ సిలిండర్, ఒక చిన్న ఎల్పీజీ సిలిండర్, ఎరుపు బ్లూ కలర్ పైపులతో గ్యాస్ కట్టర్, 2 జతల సర్జికల్ గ్లౌజ్లు, ఏబీఆర్ఓ కంపెనీకి చెందిన స్ప్రే బాటిల్ కలదు. ఒక చిన్న ఇనుప రాడ్, ఒక master key blue colour plastic పిడితో కలదు. వీటితో పాటు ఒక కటింగ్ ప్లేయర్, కర్రలు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
ఇవాళ మన వెహికల్ చెకింగ్లో మనకి 9ంటికి నిఖిల్ సాయి క్రాస్ రోడ్ దగ్గర అనుమానాస్పదంగా వెహికల్లో ఈ రాడ్లు, గ్యాస్ సిలిండర్లు అవన్నీ పట్టుకుని వెళ్తుంటే పట్టుకుని క్వశ్చన్ చేస్తే మనకి వీళ్ళు ఏటీఎం దొంగలని తెలిసింది. విషయానికి వస్తే అసలు అబ్దుల్లా అనే అతను ఎవరైతే ఉన్నారో అతను A1, ఈయన మెయిన్ ప్లానర్, తర్వాత మెయిన్ గ్యాంగ్ హెడ్ అనమాట, గ్యాంగ్ లీడర్ వీళ్ళ గ్యాంగ్కి. ఇతని మెంబర్స్ ఆసిఫ్, అర్షద్, అజ్మీర్. ఈ 2018లో ఉదయ్పూర్లో ఒక ఏటీఎం దొంగతనం చేశారు. తర్వాత శివపూర్ ఏరియా శివపూరిలో ఇంకో ఏటీఎంలో దొంగతనం చేశారు, ఒక 8 లక్షలు దొంగతనం చేశారు.